తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై ప్రభుత్వానికి వచ్చిన నోట్లో నివ్వెరపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయని ప్రభుత్వం తెలిపింది. అధికారులపై చర్యలు తీసుకోవాలని అందులో ఉందని వెల్లడించింది. ఈ క్రమంలో ఇతర వైఫల్యాలు ఉన్నాయనే విషయాలు వెలుగులోకి తీసుకొచ్చేందుకు ఓ కమిటీ వేయాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుందని ప్రకటించింది.
అడ్మినిస్ట్రేటివ్గా ఇంకా ఏమన్నా ల్యాప్సెస్ ఉన్నాయా అనేటువంటిది తేల్చడం కోసం ప్రభుత్వం ఒక కమిటీని వేయడం జరుగుతుంది. వెరీ షార్ట్ టెన్యూర్ కమిటీ. ఎంత టైం ఫ్రేమ్ అనేది ఇంకా చెప్పలేదు, గౌరవ ముఖ్యమంత్రి గారు డిసైడ్ చేసి చెప్తారు. రోజుల, రెండు వారాల ఎట్లా అనేటువంటిది షార్ట్ టెన్యూర్లో. ఎందుకనంటే ప్రతి ఒక్కరికి వినే అవకాశం ఇవ్వాలి. వాళ్ళ మీద ఏదైనా ఇవాళ వాళ్ళు క్లియర్ కట్గా ఇవాళ ఇక్కడ చర్యలు తీసుకోండి అని చెప్పినా కూడా we want to be vengeance attitude అనేటువంటిది కాదు. వాళ్ళకి ఏదన్నా చెప్పుకునేటువంటి అవకాశం ఉంటే కూడా చెప్పే అవకాశాన్ని ఇవ్వాలి అనేటువంటి దాంతో ఈ కమిటీ వేసి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.